యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. యేసే అంటున్నారు, అసలు మీ ఆలోచనలే కరెక్ట్ కాదు. మీ ఆలోచనలు ఈ పరిస్థితి రావడానికి మీ ఆలోచనలు కారణము కాదు. మీరు చెప్తున్న రెండు విషయాలు కూడా కారణం కాదు. కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే. God wants to work in his life and he wants to display to the world. దేవుని కార్యాలు ప్రపంచానికి కనుపరచబడాలంటే దేవుడు మనల్ని ఉపయోగించుకుంటాడండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుని కార్యాలు ఈ లోకానికి కనుపరచబడడానికి దేవుడు ఎవరిని ఉపయోగించుకుంటారు? మనల్ని ఉపయోగించుకుంటారు. ఇక్కడ యేసే చెప్తున్న మాట కూడా అదే, దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను. This is God's perspective on that situation. ఆ పరిస్థితి పట్ల యేసయ్య యొక్క అభిప్రాయము అది. ఈ ఉదయకాల సమయంలో కూడా ఎందుకు నాకు ఈ సమస్య, ఎందుకు ఈ ఆలస్యము, ఎందుకు ఈ వ్యాధి, ఎందుకు ఈ కన్నీరు, ఎందుకు ఈ లోటు, ఎందుకు ఇబ్బందికరమైన పరిస్థితి అని నీకు నువ్వు ప్రశ్నించుకుంటా అక్కడ probably you are stuck there. అక్కడ నువ్వు ఇరుక్కుపోయినట్లు ఉన్నావేమో. అక్కడ నుంచి నువ్వు విడుదల పొంది ముందుకు వెళ్ళి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని క్రియలు నాయందు నీయందు ప్రత్యక్షపరచబడాలని దేవుడు మన జీవితంలో కొన్ని పరిస్థితులు అనుమతిస్తాడండి. God allows.